హ్మ్.
కాబట్టి ఇప్పుడే ఎందుకు
హ్మ్. అవును. హ్మ్.
దాని మీద?
లాంగ్ స్టాండింగ్ వ్యూహం అంటే పదేళ్ల తర్వాతైనా సింగిల్‌గా వచ్చి ఎప్పటికైనా సీఎం అవ్వాలనే ఆలోచన పవన్ కళ్యాణ్ గారిలో ఉండదంటారా?
ఇప్పుడు ముందు ఈయన అభిమానులు, ఈయన నమ్మిన కార్యకర్తలు, నాయకులు వీళ్ళని ఆర్థికంగా రాజకీయంగా స్థిరత్వం సంపాదించేటందుకు ట్రై చేస్తున్నాడు ఆయన ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక వెల్ సెటిల్డ్ అయ్యాక అప్పుడు తనకి ఒక సంపూర్ణ శక్తివంతమైన నాయకుల టీం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ తర్వాత మనం పవర్ కోసం పోరాడచ్చు.
హ్మ్.
ఈయన దృష్టిలో ఏంటంటే ఒక మూడు టర్మ్లు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి పవర్లో ఉంటే అప్పటికి నాలుగో టర్మ్ కంటిన్యూగా అవరు, నాలుగో టైంకి jagan పవర్ఫుల్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ jagan వస్తే నాశనం చేస్తాడు రాష్ట్రాన్ని, కాబట్టి నాకోటే నేను తెలుగుదేశానికి పోదా అని చెప్పి కాదు అని చెప్పేసి అప్పుడు సీఎం క్యాండిడేట్గా పదేళ్ల తర్వాత లేదా పదిహేను ఏళ్ల తర్వాత, నేను అప్పటిదాకా చంద్రబాబు గారు నాకు ఎంత గౌరవం మీకు తెలుసు కదా, ఎన్నిసార్లు ఆయన అభినందించాను, ఆయన దగ్గర నేను చాలా నేర్చుకున్నాను, కాబట్టి నాకు అవకాశం ఇవ్వండి, తెలుగుదేశం కాదనుకుంటే నాకు ఇవ్వండి, jagan మాత్రం వద్దని అప్పుడు జనంలోకి వెళ్దాం అనుకుంటున్నారు ఆయన.
హ్మ్. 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 కానీ ఇటువంటి చేరికల వల్ల రేపు పొద్దున ఐదేళ్ల తర్వాత అయినా ఈయన విన్నింగ్ కెపాసిటీ పెంచుకొని ఆహ్, లేదంటే సీట్లు బార్గెనింగ్ కెపాసిటీ పెరగడము, అడగడము, లేదంటే ఈయన సీఎం షేరింగ్ అడగడం ఏం జరగదా? ఒకవేళ ఇలా ఉంటే?
చంద్రబాబు గారు ఏ మాట చెప్తే ఆ మాట గౌరవం ఇచ్చే అలవాటు పవన్ కళ్యాణ్కి ఉంది.
ఐదేళ్ల తర్వాత నేననేది. హ్మ్.
ఈయనకు కొన్ని కొన్ని ఎమోషనల్ ఇష్యూస్ ఉంటాయి, వాటిని గౌరవించే అలవాటు చంద్రబాబుకు ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్.